భారతదేశ క్రీడా పౌరులందరికీ ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్లో ఒలింపిక్స్లో పాల్గొనబోతున్న క్రీడాకారులందరికీ ప్రత్యేక అభినందనలు, కృతజ్ఞతలు. వారు ఈ ప్రపంచవ్యాప్తంగా ఎంతమంది క్రీడాకారులు పాల్గొంటారో వాళ్ళందరిలో కూడా మన భారతదేశం గర్వించదగ్గ స్థాయిలో పతకాలు, బంగారు పతకం కావచ్చు, కాంస్య పతకం కావచ్చు, సిల్వర్ పతకం అన్నీ కూడా మనం సాధించి భారతదేశానికి గొప్ప గర్వకారణంగా నిలవాలని కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ జై భారత్, జై జై భారత్.
ఈ నెల ఇరవై ఆరున జరుగుతున్నటువంటి olympics క్రీడలకు, ప్యారిస్లో జరుగుతున్న olympics క్రీడలకు మన దేశం తరపున వెళ్తున్నటువంటి క్రీడాకారులందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు. అలాగే ప్రతి ఒక్కరు కూడా గోల్డ్ మెడల్ సాధించాలి. అలాగే మన దేశానికి మంచి పేరు ప్రతిష్టలు తేవాలి.
ఈ నెల ఇరవై ఆరు ప్యారిస్లో జరుగుతున్న ఒలింపిక్స్కి మన భారతదేశ క్రీడాకారులు కూడా వెళ్ళి పాల్గొంటున్నారు. వాళ్ళు మన భారతదేశానికి బంగారు పతకం సాధించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ క్రీడల్లో మహిళలు కూడా మంచి బంగారు పతకం సాధిస్తారని నేను ఆశిస్తున్నాను. ప్యారిస్లోనే కాకుండా మిగతా అన్నితో మన భారతదేశం పేరు మారుమోగిపోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాళ్ళ క్రీడాకారులకు నేను ఆల్ the best చెప్తున్నాను.
ఒలింపిక్లో రెజ్లింగ్స్ ఇప్పుడు సింగిల్ గేమ్, ఇప్పుడు నేను ఒక రెజ్లింగ్ గేమ్ ఆడతాను. నా గేమ్లో చాలామంది ప్రతిభ చూపించేటోళ్ళు ఉన్నారు. ఈ అమ్మను ఇంకా లేడీస్ చాలామంది ఉన్నారు. వాళ్ళ దాంట్లో అమ్మని అయితే ఈసారి పక్కా గోల్డ్ మెడల్ కొడతారని ఆశిస్తున్నాను. అందరికీ ఆల్ the best.